హాయ్ అండి, పారిగోడకి పాయింటింగ్ పెడతాకైతే వచ్చారండి. పొద్దుటే రాగానే ఇసుక అది జల్లించుకుంటున్నారు.
గంటలు గంట
సిమెంట్ కూడా కలిపేశారండి.
చిన్న తొప్పే కట్టుకో.
టీ పెట్టాను, టీ తాగుతున్నారు.
ఫోటో తీస్తారండి బాబు.
పాయింటింగ్ కడుతున్నారండి. మేస్త్రికి ఇప్పుడు టీ ఇచ్చాను, తాగుతున్నారు.
టీవీకి ఫోటో
ఇలా
అని నువ్వే చెప్పేస్తున్నావు అని నేను చెప్పక్కర్లేక.
వీళ్ళు ఎండ కట్టుకేస్తుందండి. మరి మేస్త్రీలు ఈ ఎండలు కక్కేసేలాగా ఉన్నారు, సొంతలో గాలి ఆడతలేదంట.
లోపల సందులో ఉంటుంది అని, బయట సందు కాదు. లోపల పక్క చేసేటప్పుడు ఉంటుంది.
అయ్యో, నా కర్ర వేసి మాత్రం చూడు ముసలోడు, ఆ ముసలోడు కూడా తీసేసి.
మా తాతే.
ఏ సందులో చూసినా అతను కనపడుతున్నాడు బాబా. ఎక్కడ పోతా లాక్కొస్తాడు ఎక్కడ. సీని సీను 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 రేపు రాడంట మళ్ళీ.
ఏ
గొయ్యి కొట్టు పార్కులకి వెళ్తాడు. చర్చి కదండి రేపు ఆదివారం.
రేపు ఆదివారం కదా, ఆదివారం రాడు మా చిన్నాన్న. ఈ పై పక్క అయితే పాయింటింగ్ అయితే పెట్టేశారండి చూడండి. ప్లాస్టింగ్ చేయంతాక ఇప్పుడు డబ్బులు లేవనేసి పాయింటింగ్ అయితే పెట్టేస్తున్నామండి, తర్వాత చేసుకోవచ్చు అనేసి. ఈ పై పక్క అంతా పాయింటింగ్ పెట్టేశారు. ఈ సందులో కూడా పాయింటింగ్ అయితే పెట్టేశారు. కింద పక్క అయితే పెడుతున్నారు.
నేనే చెప్తా
ఈ కింద పక్క అయితే చేస్తున్నారు, పై పక్క అయితే అయిపోయింది. పాపం ఎండలో అలా కష్టపడుతున్నారు చూడండి.
చూడండి. అది అప్పుడు కట్టుకుంటే అలా నలగరాని తొరుపు లేదనుకో
ఇప్పుడు అంటే రైట్ పక్క అటు బాగా వస్తుంది.
ఏమో అసలు లాగేసింది.
హాయ్ అండి, భోజనానికి వెళ్ళొచ్చేసారండి. బయట పక్క అయిపోయింది, ఇప్పుడు లోన్ పక్క చేయడానికే మోటార్ వేసి తడిపేస్తున్నారు.
కడుతున్నారండి గోడ ప్రజెంట్.
అయిపోయిన తర్వాత చేస్తారండి అక్కడ
ఇక్కడ సిమెంట్ కలిపి వేస్తున్నారు.
పర్లేదండి.
ఎండ మటుకు బాగా భారీగా వేస్తుంది. హాయ్ అండి, అన్నం తినైతే మళ్ళీ మొదలెట్టారు పని అయితే. సందులో ఇరుకు అయిపోతుందని ఇరుగ్గా ఉంది.
సరిపోదు సరిపోదు
ఖాళీగా ఉంది.
డ్రింక్ తెచ్చామండి, నాలుగు అయిందని. ఎండ బాగా తీవ్రంగా వేస్తుంది అండి, అందుకే డ్రింక్ అని తెచ్చాము టాపీ మేస్త్రీలకి.
ఇంటికే
వర్షం వచ్చేద్దేమో సాయంత్రం, గుబులుగా ఉందిగా.
మధ్యాహ్నం పాసిగా చింతలు రమ్మని మొబ్బట్టి తిరుగుతున్నాం. మేము ఎక్కడ కూర్చున్నాము కుదరంగా
తిరుగుడు ఎవరికి ఉంటుందన్నయ్య ఎక్కువగా?
అందరికీ ఉండదా.
మీరు అత్తమానం ఏదో రకంగా గిన్నె పెట్టుకుని అక్కడికి వెళ్ళి అక్కడికి వస్తారు. ఆ తాపి ఆ గిన్నెలో తీసి గమెలలో తీసి అత్తమానం పైకి కిందకు లేగాల.
డ్రింక్ తాగైతే మళ్ళీ పని మొదలెట్టేశారు. టైం అయిపోయిందండి, బయలుదేరి వెళ్ళిపోతున్నారు. ఇక పనిముట్లు అవి కడిగేసుకుంటున్నారు సామానాలు.
కాపీ తీసురా.
చూసేసాడు.